ఆధ్యాత్మిక channel భక్తి channel ప్రేక్షకులకి, AB5 ప్రేక్షకులకి శుభోదయం. ఈ శ్రీమద్ వాల్మీకి రామాయణ శతశ్లోకి రామాయణ 8వ రోజు కార్యక్రమం ఈరోజు చక్కగా మన శ్లోకాలు తెలియజేసుకున్నాం. చక్కగా అందరూ కూడా ఆలకించి తరించండి. శ్రీలక్ష్మీర్వల్లభారంభాం వికనో ముని మధ్యమాన్ అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీలక్ష్మీ హయగ్రీవాయ నమః. విశ్వక్సేనం సకల విబుధ ప్రౌఢ సైన్యాధినాథం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండో దదానం మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రం శుభాంగం జాయేర్దేవం విజుదతనుజం సూత్రవత్యా సమేతం వాగీశాద్యా సుమనసః సర్వానార్ధముపక్రమే యన్నత్వా కృతగుచ్చయా స్తుతం నమామి గజాననం. శారదా శారదాంబోజవదనా వదనా వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం క్రియాత్. యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసన యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవై సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్లేషజాడ్యాపహ. గోష్పతీకృతవారాసింహసీకృతరాక్షసం రామాయణ మహామాలాం రత్నం వందే అనిలాత్మజం అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీసమక్షహంతారం వందే లంక భయంకరం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖ వందే వాల్మీకి కోకిలం. వాల్మీకే మునిసింహస్య కవితావనచారిణః శృణు రామ కథానాదం కోనయాతి పరాంగతిం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. సీతాయా పతయే నమః.
దాచిన చుట్టమా శబరి దాని దయామతి నేలినావు, నీ దాసుడకు దాసుడా గుహుడు తనకు తావక దాస్యమసంగినావు, నే చేసిన పాపమో వినుతి చేసిన గానవు గావుమయ్య, నీ దాసులలో నేనొక్కడా దాశరథి కరుణాపయోనిధి. ఏమయ్యా దాచిన చుట్టమా శబరి, నీకన్నా శబరి ఏమన్నా చుట్టం ఏమిటయ్యా? తొందరగా వెళ్ళి ఆవిడ ఎంగిలి పళ్ళన్నీ తినొచ్చేసావు, ఆవిడ పెట్టిన పళ్ళన్నీ తిన చుట్ట ఏమైనా చుట్టాలు ఆవిడ వరస ఏమన్నా ఉందా? దగ్గర చుట్టం ఎవరికైనా ఉందా? ఆవిడ నాకు తొందరగా అనుగ్రహించావు. దాచిన చుట్టమా శబరి, చుట్టాలు ఏమన్నానా శబరి నీకు? ఆవిడ తొందరగా తరింపజేసావు. దయామతి వయ్యే నేలినావు, దగ్గరికి వెళ్ళి ఆవిడ అనుగ్రహించేసేవే. దాసుడకు దాసుడా గుహుడు, నీ దాసుల్లో దాసుడు బాగా దగ్గరవాడా ఆయన కూడా తొందరగా పైగా నువ్వే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన అనుగ్రహించేశావు. తావక దాస్యమసంగినావు, నేనేం పాపం చేశానయ్యా? నేను చేసిన పాపమో వినుత చేసిన గానవు గావుమయ్య, నీ దాసులలో నేనొక్కడ దాశరథి కరుణాపయోనిధి అని ఆ భక్తుడు భగవంతుడు తొందరగా ప్రత్యక్షం కావాలని స్వామిని విశేషంగా ప్రేమయందు, భగవంతుడి యందు ప్రేమయందు భక్తితో స్వామిని విశేషంగా ఆ విధంగా పారవస్యంతో తొందరగా రావాలి నువ్వు అని పౌరుషంతో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా సుగ్రీవుణ్ణి రాజ్యపట్టాభిషేకం చేయించేశాడు రాముడు. ఆయన సుఖంగా సంతోషంగా ఉన్నాడు. సచయా సర్వాన్ సమానీయ వానరాన్ వానరర్షభ దిశ ప్రస్థాపయామాస దిదిక్షు జనకాత్మజ. అనంతరం వానర ప్రభువైన సుగ్రీవుడు వివిధమైన ప్రదేశాల యందును వానరులందరినీ కూడా రప్పించి సీతాన్వేషణకు కొంతకాలం తర్వాత వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ పంపుతూ ఉన్నాడు. కొంతకాలం ఈయన కూడా కొంతమందిని ఉపకారం చేస్తే వాళ్ళు ఆ ఉపకారాన్ని మరిచిపోతారన్నమాట. అలాగే ఈయన కూడా కొంతకాలానికి ఆ రాజ్యభోగాలన్నీ అనుభవించేసి రాముడి విషయం ప్రస్తావనలో రాలే, మరిచిపోయాడు. అప్పుడు వెంటనే రాముడి కోపం రాలేదు. పాప ఆయన ఉపకారం చేసినా ఆయన ఏం చేస్తారంటే రాముడు కోపించడు. తను ఉపకారం చేశాం కదా, మన వేరే వాళ్ళు మళ్ళీ మనకు ఉపకారం చెయ్యాలి అని రాముడు అనుకోడన్నమాట. కొంతమంది కూడా ఉపకారం చేశారనుకోండి, నేను నీకు హెల్ప్ చేసి పెట్టాను, ఉపకారం చేశాను, నువ్వు నాకేం చేశావు అని అడుగుతాను. రాముడు అలా అడగడన్నమాట. కాకపోతే బాధగా ఉంది రాముడు లక్ష్మణుడికి కూడా బాధగా ఉండి, ఏంటన్నయ్యా సుగ్రీవుడికేమో బంధ విముక్తి చేసావు, వాడు శత్రు సంహారం చేసావు, రాజ్యపట్టా సుఖంగా ఉన్నవాడు మన విషయం మర్చిపోయాడు ఏమిటి అంటే, అప్పుడు వెంటనే రాముడు చెప్పాడు, వాలి వెళ్ళినటువంటి మార్గం తెరిచే ఉందని చెప్పి వాడికి, అప్పుడు వాడే వస్తాడని చెప్పారు. వెంటనే లక్ష్మణుడు వెళ్ళి మర్చిపోయినటువంటి సుగ్రీవుడు గుర్తుకొచ్చిందన్నమాట. అయ్యో రాముడు లక్ష్మణుడు విషయం మర్చిపోయాను, లక్ష్మణుడు వచ్చాడు అని చెప్పి తెలుసుకుని వెంటనే చెప్పాడు, సుగ్రీవా వాలి విషయం మర్చిపోయామో, వాలి వెళ్ళి దారి తెరిచే ఉందయ్యా నీకు, మర్చిపోయావేమో జ్ఞాపకం చేయమన్నాడు అన్నయ్య అని చెప్పాడు. అప్పుడు వెంటనే తెలుసుకుని తన తప్పు తాను తెలుసుకుని ఈ రాజ్య భోగాకాంక్షల్లో రాముడి విషయం మర్చిపోయాను, మిత్రుడి యొక్క విషయం మర్చిపోయానని చెప్పి అనుకుని వెంటనే సుగ్రీవుడు అన్ని ప్రదేశాలకి కూడా సీతాన్వేషణ భటులందరినీ పంపిస్తున్నాడు. తతో గ్రద్దస్య వచనాత్ పంపాతీహర్షమామా సుమామమాన్ బలి శతయోజన విస్తీర్ణం పుప్లువే లవణార్ణవం తథా లంకాం సమాసాద్య పురీం రావణపాలితాం దదర్శ సీతయా ధ్యాయంతి అశోకవనికాంగతం. పిమ్మట సీతాదేవిని వెతకుటకు జాంబవంతాదులతోటి దక్షిణ దిశగా వెళ్ళినటువంటి బలసంపన్నుడైన హనుమంతుడు గ్రద్దరాజైనటువంటి సంపాతి సూచన మేరకు నీరుయోజన విస్తీర్ణము గల లవణ సముద్రమును ఒక గంతులో దాటాడు. అంతట రావణబంటు దాటాడు. అంతటా రామభంటు రావణుచే పాలింపబడుతున్న లంకానగరాన్ని చేరు. క్రమంగా సీతాదేవి కొరకు వెతకుచు అతడు అశోకవనంలో అడిగిడి అతడు రామ ధ్యాన నిమగ్నురాలైన జానకీదేవిని కనుగొన్నాడు. నవేదయత్వ అభిజ్ఞానం ప్రవృత్తించ నివేద్య చ సమాశ్వాసస్య చ వైదేహీం మర్దయామాసతోరణం. పిదప ఆంజనేయుడు సీతాదేవిని చూశాడు. పిదప ఆంజనేయ సీతాదేవిని చూడగానే రామసుగ్రీవుల మైత్రి గురించి వినపడేలా చెప్పాడు. రామనామాంకితమైన అంగుళీకాన్ని ఆమెకు ఆనవాలుగా సమర్పించాడు. ఆమెకు శ్రీరాముడు పరితపించుచున్న తీరును బాధని కూడా వివరించాడు. ఆమెను ఓదార్చాడు. పిమ్మట అశోకవనాన్ని ధ్వంసం చేయదలిచాడు. పంచసేనాగ్రగాన్ హత్వా సప్తమంత్రిసుతానపి సురామక్షంచ నిష్పేక్ష్య గ్రహణం సముపాగతం అస్త్రన్యోన్ముక్తమాత్మానం జ్ఞాత్వా పైతి మహాద్వరాత్ మర్షయాన్ రాక్షసాన్ వీరో యాంత్రిణాస్తయధుచ్చయః తతో గ్రద్వపురీం లంకాం రుతే సీతాంచ మైథిలీం రామయా ప్రియమాఖ్యాతు పునరాయాన్ మహాకపి.
ఆ వాయుసుతుడు 5 సేనాధిపతులను హతమనర్చాడు. 7 మంత్రులని వాళ్ళ పుత్రులని మట్టి కరిపించాడు. సూర్యుడైన అక్షకుమారుని హతమార్చాడు. ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మహస్త్రాన్ని బుద్ధిపూర్వకంగానే కట్టుబడ్డాడు. నిరుపమాన బలపరాక్రమశాలి అయిన వాయునందనుడు బ్రహ్మవర ప్రభావం చేత బ్రహ్మహస్త్రం నుండి అప్రయత్నంగా తన విముక్తుడయ్యాడు. ఎందువల్ల రాక్షసులందరూ కూడా ఈ బ్రహ్మాస్త్రం కట్టుబడి ఉండగా వాళ్ళ గుడ్డలతో కట్టారు, తాళ్ళు కింద ఉండి తెచ్చి. ఒక అస్త్రం ఉండగా ఇంకో అస్త్రంతో బంధించకూడదు వాళ్ళని. ఆ అస్త్రం ఉన్నప్పుడు అలా బంధించారు కూడా, అది పనిచేయట్లేదు. అయినా సరే వినయంగా బ్రహ్మాస్త్రం మీద ఉండే గౌరవం చెప్పుని, బ్రహ్మగారి మీద ఉండే గౌరవం చెప్పుని ఆంజనేయ స్వామి అలా ఉండిపోయాడు. బ్రహ్మాస్త్ర అప్రయత్నంగా తన విముక్తుడైనట్లు తెలుసుకున్నాడు. అయినప్పటికీ హనుమంతుడు రామకార్యమును సాధించుటకై బ్రహ్మాస్త్రమునకు భగ్నుడైనట్లుగా నటించుచూ ఉన్నాడు. రాక్షసులు పెట్టే బాధలన్నీ సహించుచున్నాడు. తతో తతో దగ్ధ్వం పురీం లంకాం ఋతే సీతాంచ మైథిలీం రామాయ ప్రియమాఖ్యాతం పునరాయాన్మహీకపి సోభిగమ్య మహాత్మాన కృత్వా రామం ప్రదక్షిణం నవేదయాధమేయాత్మ దృష్ట్యా సీతేతి తత్వతః తతః సుగ్రీవసహితో గత్వా తీరం మహోదధే సముద్రం క్షోభయామాస శరేరాదిత్య సన్నిభై. ఈ విధంగా రావణాజ్ఞను అనుసరించి రాక్షసులు తన తోకకు నిప్పంటించారు. మారుతి తన వాలాగ్నితోటి సీతాదేవి ఉన్న స్థలాన్ని తప్పించి మిగతా లంకనంతా కూడా దగ్ధం చేశాడు. సీతాదేవికు శాలవార్త తెలిసి శ్రీరాముడు ప్రీతిని గురించి హనుమంతుడు అతి శీఘ్రముగా ప్రభువు నిన్ను సమీపించును అని చెప్పాడు. మహాబుద్ధిశాలియు పవనసుతుడు కనుగొన్నటువంటి సీతమ్మను పవనసుతుడు కనుగొన్న సీతమ్మను పలికి రాముడి ప్రదక్షిణ నమస్కారములు నొనర్చి సీతాదేవి ఎడబాటు లోనయ్యను నిశ్చలుడైనటువంటి ఆ ప్రభువునకు ఆ వాయుసుతుడు ఆ పర్వతమంతయు కూడా వివరించను. హనుమంతుడు తెలుపు సమాచారం గ్రహించిన పిమ్మట శ్రీరాముడు సుగ్రీవాదులతో కూడా మహాసముద్ర తీరమును చేరును. దర్శయామాస చాత్మానాం సముద్రం పరితాపతి సముద్రవచనం చైవ నలం సేతు మకారయత్. సీతాదేవికి వెళ్ళేటప్పుడు సీతాదేవిని కలుసుకుని వీడ్కోలు కూడా చెప్పింది ఆవిడ. జాగ్రత్తగా వెళ్ళి హనుమాన్ చెప్పింది. రాముడు నా సంగతి తెలియజేయి, ఇంకా ఒక మాసం కానీ ఒక మాసం 2 మాసాలు కానీ బతికి ఉండలేనయ్యా, త్వరగా రాముడిని రమ్మని చెప్పి ఆవిడ చాలా బాధపడింది. వెంటనే వెళ్ళాడు, రాముని చూశాడు, ఆ బాధ అంతా కూడా తెలియజేశాడు.
సీతాదేవి ఒక్క క్షణం కూడా ఉండలేకపోతుంది. రామ నిరంతరం రామ రామ నిన్నే ధ్యానిస్తూ దుఃఖిస్తూ ఉంది. మహాపతివ్రత మహాతల్లి అని వర్ణించాడు. ఆవిడిచ్చిన గుర్తులు కూడా కొన్ని తీసుకొచ్చి ఇచ్చాడు. నువ్వు ఇచ్చిన అంగుళీకం కూడా సీతాదేవికి ఇచ్చానని చెప్పాడు. ఈయన ఇచ్చిన గుర్తు కూడా పట్టుకొచ్చి రాముడికి ఇవ్వడం జరిగింది. చాలా ఆనందించాడు. ఇంకా ఉపేక్షించకూడదు, ఎలాగైనా సరే యుద్ధం ప్రారంభించి రావణాసురుని హతమనర్చాలి, సీతాదేవిని తీసుకురావాలి అని సముద్రాన్ని, శతయోజన విస్తీర్ణమైన ఈ సముద్రాన్ని ఎలా దాటాలి అని ఆలోచించి సముద్రం దగ్గరికి వెళ్ళి నలుడిని వీళ్ళందరినీ కూడా చూసి ఈ సేతు నిర్మాణాన్ని నిర్మించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా ఏం జరిగిందనే విషయాలన్నీ కూడా రేపు తెలియజేద్దాం. ఈరోజు స్వస్తి. స్వస్తి ప్రియాభ్యాం పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహీమహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్.